Welcome to Police Nigah TV news. ఉంగరం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించండి. ప్రజాసేవ మా లక్ష్యం, గ్రామ అభివృద్ధి మా ధ్యేయం. గ్రామ సర్పంచ్ అభ్యర్థి తాళ సువర్ణ శ్రీనివాస్ గౌడ్. షాబాద్ మండలం నాగార గౌడ్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా తాళ సువర్ణ శ్రీనివాస్ గౌడ్ పోటీ చేస్తున్నారు. గ్రామ అభివృద్ధి, ప్రజా సంక్షేమం, పారదర్శక పాలన లక్ష్యంగా స్థానిక సంస్థల ఎన్నికల బరిలోకి దిగుతున్నట్లు తెలిపారు. గ్రామంలో బలహీన వర్గాల అభివృద్ధి, శుద్ధి, నీరు, రహదారులు, పారిశుద్ధ్యం, మహిళల అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు, రైతులకు మద్దతు వంటి అంశాలను ప్రాముఖ్యంగా తీసుకుని ముందుకు సాగుతానని తాళ సువర్ణ శ్రీనివాస్ గౌడ్ పేర్కొన్నారు. గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే నా ధ్యేయమని తెలిపారు. గ్రామంలో పుట్టబోయే మా ఇంటి మహాలక్ష్మిలకు 5,000 రూపాయలు, పెళ్లిళ్లకు పుస్తే మెట్టెలు, 1,00,000 రూపాయల ఆరోగ్య బీమా, గ్రామంలో చుట్టూ కాంపౌండ్ వాల్, స్నానాల గదులు, వీధి దీపాలు, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు, ప్రతి నెల free health camp, free wifi మరియు డిజిటల్ లైబ్రరీ సౌకర్యం కల్పిస్తామని చెప్పారు. ప్రజలు ఆయన అభివృద్ధి చూపుతున్న కృత నిశ్చయాన్ని అభినందిస్తూ భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ పెద్దలు, మహిళా సంఘాలు, యువత అభిప్రాయపడుతున్నారు. గ్రామం కోసం, పిల్లల భవిష్యత్తు కోసం, మన అందరి అభివృద్ధి కోసం ఉంగరం గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరు అని మనవి. మీరు నాపై ఉంచే నమ్మకాన్ని అభివృద్ధి పనులతో నిలబెట్టుకుంటానని ప్రజలను వేడుకున్నారు.
ఉంటే వాళ్ళ సంసారం కానీ వాళ్ళు ముందుకు పోయాను కానీ ఆలోచన ఉంటుంది. అట్లనే ఊళ్ళో ఎవరైనా పెద్ద మనుషులు కానీ సభ్యులు కానీ ఎవరైనా మరణిస్తే వాళ్ళకు ఒక 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేద్దాం అనుకుంటున్నాము. అట్లనే వాళ్ళకు హెల్త్ క్యాంప్ పెట్టి అంబులెన్స్ ఒకటి, ఊరికి ఒకటి అంబులెన్స్, ఎప్పుడు ఒకటి అంబులెన్స్ ఎమర్జెన్సీ గురించి గిట్ట అవైలబుల్ పెడదామని ఆలోచన ఉంది. ఏదున్నా ఊరికి మంచి చేయడానికి వచ్చినాం. ఊరి మాకు మస్తు ఇచ్చింది. మేము ఊరు రుణం తీర్చుకోవడానికి, ఊరికి మంచి చేయడానికి వచ్చినాం. ఊరు ప్రజలంతా మాకు ఒక అవకాశం ఇచ్చి భారీ మెజార్టీతోటి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. ఉంగరం గుర్తుకు మీ ఓటేయండి. తాళ సువర్ణ శ్రీనివాస్ గౌడ్ని భారీ మెజార్టీతోటి గెలిపియండి. నాగర్గూడ గ్రామ ప్రజలందరికీ నమస్కారము, పాదాభివందనం, పాదాభి నమస్కారం. తాళ సువర్ణ శ్రీనివాస్ గౌడ్ మా అమ్మ, నాగర్గూడ గ్రామ సర్పంచ్ అభ్యర్థి నిలబెట్టినాము. మాకు నాగర్గూడ ప్రజలు ఒక అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే ఊరికి మంచి చేయాలని వస్తున్నాం మేము. ఒక ఎవరన్నా ఈ ఊర్లో ఆడపిల్ల పుట్టిన మహాలక్ష్మి 5,000 రూపాయలు ఆమె పేరు మీద డిపాజిట్ చేసి వాళ్ళ అమ్మని నామినీ పేరు పెడదామని అనుకున్నాం. ఆమె పెద్ద అయిన తర్వాత 18 ఏళ్ళ తర్వాత ఆమెకు మంచి ఎడ్యుకేషన్ కానీ పెళ్ళికి కానీ ఏదైనా ఒక సహాయం వస్తుంది. ఊళ్ళో ఎవరు మ్యారేజ్ చేసుకున్నా పుస్తమెటలు చేపిద్దామని అనుకున్నాం ప్రతి ఆడపిల్లకు ఊరు నుంచి. ఇంకోటి మెయిన్ ఊళ్ళల్లో ప్రతి ఒక్కరికి ఇలా కాలంలో ఏమైంది, బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు వస్తున్నాయి బాగా. నెలకు ఒక హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసి వాళ్ళకి ఏదైనా మెడిసిన్ ఇచ్చి ముందే ఏదైనా పెద్ద జబ్బు ఏదైనా వస్తే వాళ్ళని అది గుర్తించి పెద్ద హాస్పిటల్కు రిఫర్ చేద్దామని గిట్ట ప్లాన్ చేస్తున్నాం. ఎవరైనా చదువుకుంటే వాళ్ళు ఉంటే ఆర్థిక సాయం వాళ్ళకి హెల్ప్ చేద్దామని గిట్ట ఏదైనా కోచింగ్ వాయా కానీ ఏదైనా వాళ్ళకు కోచింగ్ తీసుకోవడానికి స్పెషల్ కోర్స్ గురించి అది గిట్ట ఆలోచన చేసినాం. అట్లనే శ్మశాన వాటిక ఉంది, చుట్టుముట్టు కంపౌండ్ వాళ్ళు చేసి ఇప్పుడు ఊరు పెరుగుకుంటా పోతుంది రోజు రోజుకి. ఇప్పుడు ఆడపిల్లలకంతా ఇబ్బంది అవుతుంది, వాళ్ళకి స్నానాలకు గదులు గిట్ట ఏర్పాటు చేయడం అని గిట్ట ఆలోచన చేసినట్టుంది. ఇంకోటి ఊళ్ళో ఒక డిజిటల్ లైబ్రరీ కానీ వైఫై కానీ ఇంకా ఏదైనా ఇక ప్రతి ఒక్కరికైతే మనం ఒకవేళ ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకు ఏది అడిగినా మనం ఊరికి మన వంతు సాయం చేయడానికి అయితే ముందుకున్నాము. ఊరు ప్రజలనంతా గట్టిగా నమ్ముతున్నాను. మాకు భారీ మెజార్టీ ఓట్లేసి భారీ మెజార్టీతోటి మమ్మల్ని గెలిపిస్తారని, మాకు ఒక అవకాశం ఇవ్వాలని ఊరు పబ్లిక్ని ప్రజల్ని మనవి చేసుకుంటున్నాం. ఉంగరం గుర్తుకు ఓటేయాలి, భారీ మెజార్టీతోటి మమ్మల్ని గెలిపియాలి.